జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. ఈరోజు ప్రసాదం గురించి చర్చించాలనుకుంటున్నాను. ప్రసాదం ప్రతి మనిషి కూడా జీవితంలో ఖచ్చితంగా అందుకోవాల్సిన స్థితి ప్రసాదం. దీన్ని నిర్మలత్వంతో సాధించాలి. నిర్మలత్వం అనేది ఒక సాధన. ఎలా అయితే హంస పాలను తీసేసుకుని నీటిని విడిచిపెడుతుందో అలా మనసును వెనక్కి తీసుకుని విషయాల్ని అక్కడే విడిచిపెట్టేయడం, విషయాల్లో సంచరింపచేసిన తర్వాత విషయాల నుంచి మనసును వెనక్కి తీసుకోవడం అనేదే ఈ నిర్మలత్వం విద్య. ఇది కొంచెం చేసినా సరే త్రాయతో మహతో భయాత్ అన్నారు కృష్ణ పరమాత్మ. కొంచెం అయినా చేసినా అది ఎక్కడికి వృధా పాదు పోదు, పైగా మహాభయాలని కూడా అది నివారిస్తుంది అని చెప్పారు. చాలా సులువైన మార్గం అది సాంఖ్య మార్గం. ఈ నిర్మలత్వం అనేది ఒక సాధన. ఉదాహరణగా చెప్పాలంటే ఓ ఇద్దరు షావుకారులు ఉన్నారు. వారిద్దరు కూడా చింతపండు వ్యాపారం చేస్తున్నారు. ఉదయం పెట్టుబడి పెడతారు, వ్యూహాలు ఉంటాయి, తర్వాత వ్యాపారాన్ని కోసం కష్టపడతారు, ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, సాయంత్రం తిరిగి ఆ డబ్బులు కౌంట్ చేసుకుంటారు. అయితే ఇద్దరు షావుకారుల్లో ఒక ఆయన ముఖం ఎప్పుడూ కోపంగా ఉంటుంది, చిరుబుర్లాడుతూ ఉంటుంది. ఒక ఆయన ముఖం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇద్దరూ నిర్వహించేది మాత్రం ఒకటే, ఒకే రకంగా చేసే వ్యాపారాలు. అయితే ఈయనకు ఈయన ముఖంలో కోపం ఎందుకు వచ్చింది, ఆయనలో ప్రశాంతత ఎందుకు వచ్చింది? ఇది సాధన భేదం. ఒక ఆయన ఈ కోపం ఉన్న ఆయన యోగస్థంతో చేయట్లేదు ఆయన పని, యోగ యోగ నిష్టతోటి చేయట్లేదు. ఎలా చేస్తున్నారు ఆయన? ఆ ఎక్స్పెక్టేషన్స్, వ్యాపారం యొక్క ఎక్స్పెక్టేషన్స్ కోరికలుగా మారిపోతున్నాయి ఆయనకి. కోరిక వెనకాలే కోపం ఉంటుంది. ఇది సైన్స్. ఎలా అంటే సాంఖ్యయోగంలో అరవై రెండు అరవై మూడు ప్రకారంగా అది మానసి మనస్తత్వ శాస్త్రం. అది కోరిక, దాని వెనకాలే కోపం ఉంటుంది. ఆ కోరికకి కోపానికి ఆయన మోహ కలిలం చేత అతను అతుక్కుపోయి ఆ కోపం అలా ఉండిపోయిందనమాట. మనసుని వెనక్కి తీసుకొచ్చే పరిస్థితి లేదు. సో ఉదయం నుంచి సాయంత్రం వరకు టెన్షన్గానే ఉండటం, కోపంగా ఉండటం, ఆ ఎఫెక్ట్ అందరి మీద కూడా పడుతూ ఉంటుంది. అయితే నిర్మలంగా ఉన్న వ్యక్తి యొక్క సాధన ఎలా ఉంది? యోగ నిష్టతోటి చేస్తున్నాడు ఆయన. మనసును ఆ టాస్కుల్లో పరిచి, ఆ విధానాల్లో పరిచి, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఆయనకి ఉంటాయి, వ్యాపారం ఆయన చేస్తాడు. కాకపోతే మనసును వెనక్కి తీసేసుకుని ఆ వచ్చిన లాభం వ్యాపారానికి వచ్చింది అనుకుంటాడు, తనకు వచ్చింది అనుకోడు. అలాగే వ్యాపారాన్ని నిర్వహిస్తాడు. వ్యాపారం వేరు, తను వేరుగా ఉంటాడు. అతను మనసు నిర్మలంగా ఉంచుకుంటాడు. కాబట్టి అతని మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఆయన్ని సాంఖ్యయోగి అని అనుకోవచ్చు.
ఇది ఉదాహరణగా చెప్పింది. అయితే ఈ సాంఖ్యయోగం అభ్యసించిన తర్వాత వచ్చే ప్రసాదం, ఆ ప్రసాదం ఎప్పుడైతే మనసు ప్రసాద స్థితిని పొందిందో ఆ స్థితిలో మనిషికి సత్వంలో ఉంటే కనుక, సత్వ సత్వగుణం మకుటంగా ఉండి ప్రసాదాన్ని పొంది ఉన్న మనిషికి ఒక్కసారిగా ఎదురుగుండా ఒక జ్యోతి వెలుగుతుంది. దాని పేరు జ్ఞానజ్యోతి. అది చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. ఆ జ్యోతిని దర్శించడం, ఆ ప్రకాశాన్ని చూడటం ప్రతి జీవి యొక్క జీవిత లక్ష్యం. ఈ జ్యోతిని చూడటం కోసం, దాన్ని దర్శించడం కోసం వేల సంవత్సరాలుగా తపస్సులు చేస్తారట. శుష్క చాంద్రాయణ ఇది వ్రతాలు కూడా చేస్తారు. కానీ అవన్నింటికన్నా కూడా ఒక సులువైన, అతి సులువైన మార్గాన్ని కృష్ణ పరమాత్మ సాంఖ్యయోగంలో బోధించారు. అది ఆ జ్యోతి గురించి లక్ష్మీ అష్టోత్తరంలో కూడా ఉంది. పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం, ప్రసాదానికి అభిముఖంగా ఉండే ప్రభ అని లక్ష్మీదేవిని వర్ణించారు. ఆ ఆమె గనక ఆ జ్యోతిని మనం దర్శించగలిగితే దానితోటి ఆ ప్రభ అది ఒక శోధన పరికరం అన్నమాట, ఒక సెర్చ్ ఇంజిన్ లాంటిది. దానితో శోధించి ఏదైనా తెలుసుకోవచ్చు. అది ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక శాస్త్రంలో డీప్గా వెళ్ళి మానవాళికి ఉపకరించవచ్చు. ఒక వైద్య శాస్త్రం కానీ, లేకపోతే ఇంకొక శాస్త్రం కానీ, ఏదైనా సరే మన టాస్క్లో ఏదైనా సరే ఆ జ్యోతిను గనక మన దగ్గర ఉంటే అద్భుతంగా రాణించి జ్ఞానులుగా ఉండొచ్చు. ఇదే జీవిత లక్ష్యం, జీవిత గమ్యం. జై శ్రీరామ్. మీ సమయం విలువైంది. భగవద్గీతలో ఉన్న విషయాల్ని అర్థం చేసుకుని మానవాళికి సామాన్య పరిభాషలో అందరికీ వివరించే ప్రయత్నం చేస్తున్నాను. నా ఈ ప్రయత్నానికి మీ సబ్స్క్రిప్షన్తో సహకరించండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.